హాయ్ హలో, నేను నువ్వులు ఎండుమిరపకాయల పచ్చడి చేస్తున్నానండి. ఎంతో రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ పచ్చడి చేసుకొని నిలవ ఉంచుకున్నామంటే ఇది ఆరు నెలలు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి, పాడవదండి. ఈ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. దీనికి ముందుగా మనం నేను ఒక పది ఎండుమిరపకాయలు తీసుకొని ఫ్రై చేసుకున్నానండి. మీకు కారం తగ్గట్టుగా మీరు తీసుకోవచ్చు. నేను ఒక కప్పు నువ్వులు కూడా తీసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకొని మిక్సీ కప్పులో ముందుగా మనము ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయల్ని మిక్సీ చేసుకోవాలండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను నానబెట్టుకున్నాను వాటర్లో వేసి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనం నువ్వులు ఉన్నాయి కదండి, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వుల్ని, ఆ నువ్వుల్ని కూడా మనం వేసి నువ్వుల్ని కూడా మనం మిక్సీ చేసుకొని తగినంత సాల్ట్ మనం వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండుని కూడా వేసి మొత్తం మనం కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఇది మనం తాలింపు పెట్టుకోవాలండి. కళాయిలో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసి ఇవి బాగా వేగిన తర్వాత నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి ఈ పేస్ట్ని కళాయిలో వేసుకొని మనం ఒక రెండు నిమిషాలు వేపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ నువ్వుల ఎండుమిరపకాయల పచ్చడి అండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా తింటారండి. నేనైతే తక్కువ మోతాదులో వీడియో చూపించాలని నేను తక్కువ మోతాదులో పెట్టి చూపిస్తున్నాను. అయిపోయిందండి ఎంతో రుచికరమైన ఈ నువ్వుల ఎండుమిరపకాయల పచ్చడి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది.